హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. ఇక్కడ ఈ ప్లేస్ చూసారు కదా, చూడడానికి చాలా చిరాగ్గా ఉంది. ఇంకా ఈ ఫ్రంట్ కూడా ఈ మెట్ల దగ్గర అంతా కూడా నేను ఇది మేక్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఏం లేదు, జస్ట్ కొంచెం అది చూడ్డానికి కొంచెం రెడ్ కలర్ పెయింట్ వేసి దీన్ని నీట్గా తయారు చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం కూడా పెయింట్ అయితే తీసుకొచ్చానండి. ఇది ఫస్ట్ నాకు తెలియలేదు, రెడ్ కలర్ పెయింట్ అనుకుని మా నేను పెయింట్ షాప్కి వెళ్ళి అడిగిన తర్వాత అది రెడ్ కలర్ పెయింట్ అంటే మా హస్బెండ్ అన్నారు ఎర్ర కో దేంటి ఎర్రమట్టి రంగు అని చెప్పి అన్నారు. ఆ ఎర్రమట్టి రంగు అనేది డైరెక్ట్గా కలర్ రాదంట, దాంట్లో మిక్స్ చేసి మనకి పెయింట్ అనేది ఇస్తారు మనం సెలెక్ట్ చేసుకుంటే కలరు. అలా నాకు ఫస్ట్ తెలియక నేను ఫస్ట్ రెడ్ కలర్ కొని తీసుకొచ్చేసాను. అది వేసిన తర్వాత అసలు గోడలు అయితే కొంచెం పెయింట్ కూడా స్ప్రెడ్ అవ్వట్లేదు. ఇంక ఇదంటే మనకి గోడలకి వేస్తాం కదా, ఆయిల్ పెయింట్ అంటాం కదా, అది తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే నేను కొంచెం వాటర్ మిక్స్ చేయొచ్చు అంట, దీంట్లో కూడా వాటర్ మిక్స్ చేసి ఇంకా వేస్తున్నాను మెట్లకి. ఇంకా మొత్తం ఆ గోడ మొత్తం మెట్ల సైడ్ మొత్తం అంతా కవర్ చేసేద్దామని చెప్పేసి. ఇంకా దీనికి ఫస్ట్ లేయర్ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ వేసిన తర్వాత కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది కదా మళ్ళీ, అప్పుడు మళ్ళీ సెకండ్ కోటింగ్ వేద్దామని చెప్పి. ఇంకా నేను ఈ రంగు కలిపిన మూత మాత్రం మీరు చూసి నవ్వకండి, అంటే ఆల్రెడీ మేము అది వేరే కలరు వేయడానికి అని చెప్పి రోలర్కి అయితే బాగుంటుందని చెప్పి దాంతో కొంచెం వెడల్పుగా ఉంది కదా, అందుకని లాస్ట్ టైం దాంట్లో కలర్ అనేది మిక్స్ చేసాము. ఇంకా అదే మళ్ళీ నేను వాడుతున్నాను అనమాట, ఇంకెలాగో వేసాం కదా అన్నట్టు. ఇంట్లో ఆడవాళ్ళము ఏదైనా క్లీన్ చేయాలి, ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి, అందంగా మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి పనులన్నీ కూడా మనమే చేసుకోవాలి, మన సొంతంగా మనమే చేసుకోవాలి, ఎవరు హెల్ప్ చేయరు అనేది బాగా అర్థమైంది నాకు. ఈ ఈ పెయింట్ వేసి ఆ వెనకతల పెయింట్ కూడా కంప్లీట్ అయ్యేసరికి నాకు త్రీ ఫోర్ డేస్ టైం పట్టింది. కొంచెం పని చేయడం, ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించడం, మళ్ళీ వాళ్ళు వచ్చేపాటికి వంట చేసుకోవడం, ఇదంతా నాకు పెద్ద ప్రాసెస్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పండగ పనులు కూడా చేస్తూ ఉంటాం కదండి. ఇంకా ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత ఒక కోటింగ్, మళ్ళీ సెకండ్ కోటింగ్కి మళ్ళీ ఒక వన్ డే గ్యాప్ వచ్చింది నాకు. ఇంకా దానివల్ల పెయింట్ అనేది ఎక్కువ పట్టింది అన్నమాట. అలా కాదులే అని చెప్పి దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలని ఒక ఒక రోజు అయితే నైట్ మొత్తం కూర్చుని మొత్తం ముగ్గులన్నీ వేసేసాను. ఇంకా పక్కన వేరే చోట వేసేది కూడా చూడండి. ఫస్ట్ ఫ్రంట్లో అయితే మెట్ల దగ్గర మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా వేసాను అన్నమాట. ఫస్ట్ ఒక కోటింగ్ వేసాను, ఇంకా సెకండ్ కోటింగ్ కూడా వేసేసి ఇంక దీని మీద ముగ్గులు స్టార్ట్ చేద్దామని చెప్పేసి.
ఇదండి మొత్తానికి ఇలా వచ్చింది. ఇంకా దీని మీద సెకండ్ కోటింగ్ కూడా నేను స్టార్ట్ చేసేసి ఇంకా తర్వాత మళ్ళీ నైట్ ఒక రోజు మొత్తం కూడా ఇది మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంకా దీని మీద వచ్చేసి మనకి ఒక చాక్ పీస్ కానీ ఏదైనా ఒక సుద్దతో కానీ ఫస్ట్ అయితే నేను చుక్కలు పెట్టుకుని కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ చూసుకున్న తర్వాత దాని మీద వైట్ పెయింట్ అనేది వేశాను. అది తర్వాత ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఇంకా ఇదిగోండి నెక్స్ట్ ఇది మొత్తం వెనకాతల ప్లేస్ అని చెప్పాను కదా, ఇక్కడ పొయ్యి ఉంది కదా మాకు. ఈ పొయ్యి దగ్గర మేము ఎక్కువగా వంటకాలు చేయడము అంటే ఏదైనా పండగలప్పుడు కూడా పిండి వంటలు అవి చేసుకోవడం చేస్తూ ఉంటాము. ఈ ప్లేస్ బాగా వెలుతురుగా ఉంటుంది, బాగా ఓపెన్ గాలి కూడా బాగా గాలి వెలుతురు బాగుంటుందని చెప్పేసి నేను దీన్నే అందంగా రెడీ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు వచ్చేది ఎలాగో సంక్రాంతి పండగ కదా, ఎక్కువగా ఇక్కడే టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను నేను. ఫస్ట్ నేను నాకు తెలియక రెడ్ కలర్ పెయింట్ తెచ్చి వేసానని చెప్పాను చూడండి, ఇదిగోండి సగం సగం వేసాను. ఇంకా మళ్ళీ మొత్తం అంతా అది కవర్ అయిపోయేలాగా పూర్తిగా వెయ్యాలి కదా, అందుకోసమని మొత్తం కవర్ చేస్తున్నాను. దీనికి ప్రైమర్ అలాంటివి ఏం వాడలేదండి, మొత్తం ఇదిగోండి మొత్తం వేసేసాను. ఇంకా నేను చాక్ పీస్తో కూడా ముగ్గులు పెట్టున్నమాట, దాని మీద వైట్ కలర్ పెయింట్ అనేది వేద్దామని చెప్పి మొ ఒక్కరోజు అయితే లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా నైట్ ఈవినింగ్ టైము ఇంకా పిల్లలది పనులు అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే కూర్చుని ఇంకా నైట్ దాకా వేస్తూనే ఉన్నాను మొత్తం ఇదంతా కూడా. ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు అది తొందరగా కంప్లీట్ అయిపోతేనే కదా మనకి కొంచెం రిలాక్స్ అయినట్టు ఉంటుందని చెప్పి నేను ఇంకా స్టార్ట్ చేసేసానండి. ఆ రోజు మొత్తం ఈవినింగ్ అంతా కూడా నాకు చాలా టైం పట్టింది, నైట్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకేదేమైనా కూడా ఈరోజు కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి మొత్తం వేసేసాను. ఇంకా ఇలాగా గీతల ముగ్గులు కలిపి మనం పెట్టుకునేవి అయితే బాగుంటాయి గోడల మీద చూడడానికి అని చెప్పేసి దీన్ని ఇలా అయితే రెడీ చేశాను. ఇంకా పక్కనైతే తులసమ్మ కుండీ పెట్టామండి మేము, కాకపోతే అది కదిలించడానికి కుదరలేదు నాకు. ఇంకా ఆ బండలు కూడా మొత్తం అంతా కింద కూడా వేసేద్దామని చెప్పి నీట్గా తయారు చేసేసాను. ఇదిగోండి ఫైనల్గా ఫ్రంట్లో ఇంటి ముందు అయితే ఇలా వేసాను ముగ్గులు.
మొత్తం అంతా కలిపి గీతల ముగ్గులే వేసానండి, చూడడానికి చాలా అందంగా కనిపించేలాగా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మొత్తం కింద ఫ్లోర్ మీద కూడా నేను
పెయింట్ అనేది వేసేసాను కదా. ఇదిగోండి స్టార్టింగ్ ఇలా వేసాను, చుట్టూ బార్డర్ తీసుకున్నాను. ఇంకా గోడల మీద అయితే ఇలాగ ముగ్గులు అనేవి డిజైన్స్ లాగా కనిపించేలాగా వేసాను.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్.